హంబుల్ ఓకే సో బిఫోర్ థర్టీ ఫైవ్ గురించి మాట్లాడే ముందు టు ఆల్ ద ఏరియాస్ దట్ హీన్ ఎఫెక్టెడ్ బై ద ఫ్లడ్ ఇన్ ద లాస్ట్ ఫ్యూ డేస్ ఆఫ్ రెయిన్స్ ఆర్ విషెస్ అండ్ ఆర్ హోప్స్ ఆర్ ఆల్వేస్ విత్ ఆల్ అండ్ త్వరలో తెలుగు ద ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అండ్ ద చేంబర్ ఆర్ టేకింగ్ స్టెప్స్ టు సీ వాట్ రిలీఫ్ కెన్ బి డన్ సో యువర్ ఆర్ ప్రేయర్స్ అండ్ విషెస్ విల్ ఆల్వేస్ బీ విత్ యూ అండ్ థర్టీ ఫైవ్ నందు చాలా పెద్దోడు అయిపోయాను నందు ఇందాక చెప్తున్నా కథ ఫస్ట్ టైం విన్నప్పుడు చాలా మొత్తం మొత్తం అంతా డార్క్ హెయిర్ ఉండేది అంత బ్లాక్ గానే ఉండేది ఇప్పుడు కొంచెం అయ్యాడు తల కూడా తెలబడింది అది అంటే అది మీ వల్ల లేకపోతే ఈ స్టేజ్ మీద ఉన్న వీళ్ళ వల్ల నాకు ఇంకా అర్థం కాలేదు దర్శి వల్ల సో సరే ఉన్న వాళ్ళందరితో దర్శి దర్శితో మొదలు పెడదాం ఫస్ట్ ఇందాక అన్నారు నాని గారు బయోపిక్ అని ఇది విన్నప్పుడు నా బయోపిక్ కూడా అనుకున్నా కానీ ఎందుకంటే నాకు మ్యాథ్స్ అసలు వచ్చేది కాదు నేను టెన్త్ క్లాస్లో మ్యాథ్స్ ఫెయిల్ అయ్యాను ఎవర్రా అరే అలా చూ అనుకుంటున్నా లేదు టెన్త్ ఫెయిల్ అయ్యాను అండ్ థర్టీ ఫైవ్ అనేది ఒక హ్యూజ్ హ్యూజ్ టాస్క్లో ఉండేది నాకు అండ్ ఈ కథ ఎన్ని వెంటనే ఐ థాట్ దిస్ ఇస్ సంథింగ్ దట్ ఐ షుడ్ బి పార్ట్ ఆఫ్ ఇన్ వేస్ సో ఫస్ట్ థ్యాంక్ యూ గైస్ ఫర్ బీగింగ్ దిస్ ఫిల్మ్ బ్యాక్ టు మీ అండ్ మేకింగ్ మీ అ పార్ట్ లెట్ మీ స్టార్ట్ విత్ దర్శి ఫస్ట్ నాకు మా స్కూల్లో అస్సలు నచ్చని ఒక మ్యాథ్స్ టీచర్ ఆయన ఉండేవారు అంటే ఓవర్ ది ఇయర్స్ ఆయన వల్ల చాలా నేర్చుకున్నాను కానీ స్కూల్లో ఉన్నప్పుడు చాలా కోపం ఉండేది బికాస్ యూస్ టు ఫెయిల్ మీ ఆల్ టైం ఆయన పేరు జార్జ్ జేకబ్ అండ్ యూ లుక్ ఎగ్జాక్ట్లీ లైక్ దట్ మ్యాథ్స్ టీచర్ సో ఆయన మీద ఉన్న కోపం ఆయన మీద ఉన్న లవ్ మొత్తం అంతా ఐ గాట్ టు సీ ఇట్ త్రూ యూ దెన్ దిస్ బ్యూటిఫుల్ కపుల్ నివేద అండ్ విశ్వ ఏదో టైంలో మా మదర్ గుర్తొచ్చింది ఏదో టైంలో మా ఫాదర్ గుర్తొచ్చారు కళ్ళం నీళ్లు వచ్చినాయి అండ్ అ స్ట్రగుల్ ఆఫ్ హౌ పేరెంట్స్ రియలీ టుగెదర్ అండ్ మేడ్ అస్ హూ వి ఆర్ ఐ థింక్ ఎవ్రీ లిటిల్ బిట్ బోత్ ఆఫ్ యూ ఆల్ క్యాప్చర్డ్ ఇట్ వాస్ రియలీ బ్యూటిఫుల్ జస్ట్ టు సీ దట్ అండ్ ద ప్రొడ్యూసర్స్ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఐ జస్ట్ లవ్ ద ఫ్యాక్ట్ దట్ మీరు అమెరికా నుంచి వచ్చి యూ అప్ ఫిల్మ్స్ లైక్ దిస్ టు టెల్ సో ఆల్ ద బెస్ట్ యూ దె విల్ ఆల్వేస్ బీ సపోర్ట్ ఫ్రమ్ మీ అట్ ఎనీ ఎనీ గివెన్ పాయింట్ అండ్ ఇందాక విశ్వ అన్నాడు ఈ సినిమాలో ఎవరు పడితే వాళ్ళు కరెక్షన్స్ చెప్పొచ్చు ఏది పడితే అది చెప్పొచ్చు అని నేను చాలా సిన్సియర్గా ఒకరోజు మొత్తం అంతా అయిపోయిన తర్వాత నోట్స్ అన్నీ ఇస్తే సార్ నాని గారు ఆల్రెడీ చెప్పారు సార్ మాకు మీరు చెప్పింది అవసరం లేదు అన్నారు సో ఆ పేపర్ నేను జోబులు పెట్టుకుని వెళ్ళిపోయాను సో దిస్ ఈస్ మోర్ నాని దెన్ మైన్ అండ్ లాస్ట్లీ నాని ఫేవరెట్ పర్సన్ అనేది చెప్పడం కష్టం అండి బట్ ఐ థింక్ ఇన్ మై లైఫ్ హీఈస్ ప్రాబ్లీ వన్ ఆఫ్ ద మోస్ట్ ఫేవరెట్ పీపుల్ ఐ మెట్ ఫ్రమ్ ద మూవీస్ అండ్ అంటే ఇట్స్ బియాండ్ బ్రదర్ ఇట్స్ బియాండ్ టూ మచ్ లవ్ ఇస్ బిన్ హ్యాపీనింగ్ అండ్ నాని లేకపోతే ఐ థింక్ నా లైఫ్లో ఉన్న ఈ సింప్లిసిటీ ద బ్యూటీ ఆఫ్ లైఫ్ ఇస్ యాక్చువల్లీ నాకు నాని గారు చూపించారు సో నాని థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ హియర్ యు ఆర్ ఆల్వేస్ స్పెషల్ అండ్ సుమ గారు ఏదో రోజు మీ అంత యాంకర్ అవుతా అద్దె సో థ్యాంక్ యూ గైజ్ సెప్టెంబర్ సిక్స్త్ ఫిల్మ్ విల్ బీ అవుట్ హోప్ యుల్ లైక్ ఇట్ ఎంజాయ్ ఇట్ వాచ్ ఇట్ విత్ యర్ ఫ్యామిలీస్ అండ్